Hi guys, welcome back to our channel. ఈరోజు అయితే మళ్ళీ కొత్త స్టాక్తో మీ ముందరికి రోజు అంటే రోజు వస్తాం కొత్త స్టాక్తో. రోజు సాయంత్రం వీడియో వస్తుంది ఖచ్చితంగా. వీడియో లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఉంటుంది పక్క బెల్ ఐకాన్ నొక్కండి. మీకు ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్రతిరోజు వీడియో వస్తుంది, ప్రతిరోజు కొత్త స్టాక్ వస్తుంది. మీకు రోజు చూడండి, మీకు నచ్చితేనే రండి, లేకపోతే లేదు. మేమైతే రమ్మనం, ఎందుకంటే చాలా దూరం నుంచి అయితే వస్తున్నారు. మంచి మంచి బైక్స్ అయితే మన దగ్గర ఉంటాయి. ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ లోపు వాళ్ళే రండి, ఎక్కువ దూరం నుంచి అయితే రాకండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన దగ్గరికి గ్లామర్ వచ్చింది, అలాగే హెచ్ఎఫ్ డిలక్స్ కూడా వచ్చింది, ఎఫ్జెడ్ ఉన్నది కొత్త మోడల్ది, ఇంకా స్ప్లెండర్లు ఉన్నాయి కొత్త కొత్త. ఇక వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు డైలీ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ బటన్ పక్కకు బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక లేట్ ఎందుకు, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Welcome back our channel Local Boy Raju. ఇప్పుడు మన కన్సల్టెన్సీలో కొన్ని వెహికల్స్ కొత్తగా వచ్చాయండి. మనం ప్యాషన్ ప్రో కానీ, టీవీఎస్ విక్టర్, స్ప్లెండర్ ప్రో, స్ప్లెండర్ ప్లస్లు, ఇంకా మీకు గ్లామర్లు కానీ, ఒకటి ఎఫ్జెడ్ఎస్, ఇలాంటి కొత్త కొత్త వెహికల్స్ వచ్చాయండి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే మాకు ఒక్క లైక్ ఒక్క లైక్ అంటే వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ కొడితే సరిపోతుందండి. మా వీడియో కూడా చాలా మెరుగులోకి వస్తుంది. అలానే మేము ఇంత కష్టపడి తీసినందుకు, మీ ముందు పెట్టినందుకు కూడా మాకు ఒక ఫలితం అనేది ఉంటుందండి. మనది జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్లో కాటారం మండలం అండి, అదే గ్రామం. మనది మహాదేవ్పూర్ రూట్లో ఉంటుందండి. మనది నియర్లో ఎంఆర్ఎఫ్ షోరూమ్, విటారో టైల్ షాప్ కూడా ఉంటుందండి. చూసుకోవచ్చు వెహికల్స్ అయితే ఎఫ్జెడ్ఎస్ కానీ, గ్లామర్ కానీ, డిస్కవర్లు కానీ, స్ప్లెండర్ ప్లస్లు, హెచ్ఎఫ్ డిలక్స్, సిటీ డిలక్స్, మనకు చాలా వెహికల్స్ వచ్చాయండి. ఇంకా కూడా మీకు అంటే నార్మల్గా కొన్ని వెహికల్స్ ఇంకా రెడీ అవుతున్నాయండి, అవి కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాం. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్తే చూడండి. టూ థౌజండ్ ఇది two thousand eight model vehicle అండి. స్ప్లెండర్ ప్లస్ ఇంజన్ చేసి ఉంది. ఇది మనకు ఫారక్ కోన్స్ ఒకటే ప్రాబ్లం ఉంది. ఇదైతే మనకు ఎయిటీన్ థౌజండ్కి ఉందండి. ఇంకోటి హీరో ప్యాషన్ ప్రో వెహికల్ అండి. ఇది alloy wheel vehicle, two thousand ten model vehicle. Engine చాలా అంటే చాలా బాగుంది, ఫుల్ ఇంజన్ చేసి ఉందండి బండి. టైర్లు నార్మల్ ఉన్నాయి. కాకపోతే మీకు ఈ బండి తీసుకున్న తర్వాత ఏం మీరు చేపించుకోవాల్సింది ఒకటి ఆయిల్ సీల్ పోయినాయండి, ఫ్రంట్ ఆయిల్ సీలు ఇది ఒకసారి వేసుకోవాలి. దీని ధర కూడా మనకు ఎయిటీన్ థౌజండ్ ఉందండి. అది పద్దెనిమిది వేలు, ఇది పద్దెనిమిది వేలు. ఇది మట్టుకు పదహారు వేల రూపాయలే ఉందండి. Hero Passion Pro two thousand ten model vehicle. ఇది బండి ఇంజన్ అంత మాత్రమే ఉంది, కాకపోతే అన్ని కండిషన్లోనే ఉన్నాయండి వెహికల్. ఇది సెల్ఫ్ వెహికల్ అండి, నాన్ సెల్ఫ్, ఇది నాన్ సెల్ఫ్. ఇది పదహారు పద్దెనిమిది పద్దెనిమిది ఉందండి. ఇంకోటి షీప్ షైన్ వెహికల్ ఉంది. ఇది two thousand eleven model vehicle, sorry two thousand ten model vehicle అండి. ఇది అయ్యగారు వాడిన బండి, చాలా అంటే చాలా బాగుంది బండి. ఇది మనకు ట్వంటీ టూ థౌజండ్కి ఉందండి వెహికల్, మీరు ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు. అలానే సిటీ డిలక్స్ ఉందండి. ఇది కూడా మనకు two thousand ten model vehicle, engine full engine చేసి ఉంది. ఈ బండి మనకు ట్వంటీ టూ థౌజండ్ ఉందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అవుతుంది. ఈ మూడు vehicles two thousand thirteen model vehicle Hero Splendor ప్లస్లో మనకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చూసుకోవచ్చు. మీరు ఏమైనా చేసుకోవాలంటే ఓన్లీ సీట్ కవర్లు వేసుకోవాలి అంతే. ఇంకోటి బజాజ్ డిస్కవర్ వెహికల్ అండి. ఇది Two thousand thirteen model sorry two thousand thirteen model vehicle అండి. ఇది మనకి ఇరవై రెండు వేల రూపాయలు ఉంది వెహికల్. బండి కూడా చాలా కండిషన్ ఉందండి. మామూలుగా ఇది బ్యాంక్ ఎంప్లాయ్ వాడిన వెహికల్. ఇంకోటి ఎఫ్జెడ్ఎస్ వెహికల్ అండి ఇది. ఇది two thousand twenty twenty twelve month vehicle అండి. ఇంజన్ అంటే చాలా బాగుంది ఇంజన్ కూడా. బండి మీరు అవుట్లుక్ కానీ అన్ని చూసుకోవచ్చు అండి. వెహికల్ మనకి ఎక్కడికంటే అక్కడ ట్రాన్స్ఫర్ అవుతుంది. మనకు టూ త్రీ థౌజండ్లో సీసీ కూడా అవైలబుల్గా ఉందండి. దీని ధర వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఉంది. Twenty twenty twelve month vehicle, self కానీ అన్ని ఆల్ క్లియర్ ఉన్నాయండి. బండి ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. ఇంకోటి హీరో గ్లామర్ అండి. ఇది two thousand thirteen model vehicle, full engine చేసి ఉందండి బండి. ఇంకా కవర్స్ కానీ చైన్స్ ప్యాకెట్, ఇంజన్ పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్లో ఉందండి వెహికల్. ఇది మనకు ట్వంటీ ఎయిట్ థౌజండ్కి వస్తుందండి. మీరు ఒకసారి నార్మల్ అవుట్లుక్ కూడా చూసుకోవచ్చు. ఇంకోటి హీరో హెచ్ఎఫ్ డిలక్స్ అండి. ఇది two thousand twenty one vehicle అండి. ఇంజన్ చాలా అంటే చాలా బాగుంది బండి. ఇది కూడా మనకు సీసీ ఫిఫ్టీన్ హండ్రెడ్కే వస్తుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ అవుతుంది అంతే. మీకు ఇది ప్రజెంట్ ఇప్పుడే వచ్చిందని సీట్ కవర్ ట్యాంక్ కవర్ వేయలేదు అంతే. బండి ఇంజన్ చాలా బాగుంది. ఇది మనకు ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ అండి. ఈ వైజర్ కానీ ఈ సీట్ కవర్లు అన్నీ చేంజ్ చేస్తాం మేము. ప్రజెంట్ ఇట్లా వచ్చిందని పెడుతున్నాం అంతే. దీని ధర వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉందండి. బండి కూడా చాలా బాగుంది. ఇంకోటి Pulsar one twenty five vehicle అండి. ఇది twenty twenty two twelve month vehicle. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది బండి. ఇది మనకు ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్కి వస్తుంది. సీసీ కావాలంటే టూ థౌసండ్ త్రీ థౌసండ్ అవుతుంది అండి. ఇంకోటి హీరో ప్యాషన్ ప్రో ఉంది, T V S Victor, Hero Splendor Pro ఉంది, ఎక్సెల్ హండ్రెడ్ ఉందండి. X L hundred two thousand twenty two model vehicle అండి. ఇది మనకు థర్టీ ఎయిట్ థౌసండ్కి ఉంది. సెల్ఫ్ కానీ అన్ని క్లియర్, పేపర్లు కూడా క్లియర్. ఇది హీరో స్ప్లెండర్ ప్రో అండి. ఇది two thousand fifteen model vehicle మనకు sorry fourteen twelve month vehicle అండి. ఇది ఇరవై ఎనిమిది వేలకు ఉంది. బండి ఇంజన్ కానీ అన్నీ బాగున్నాయండి. ఒక సీట్ కవర్ ట్యాంక్ కవర్ వేసుకోవాలి అంతే, అంత మించి ఏం లేదు. ఫ్రంట్ టైర్ ఒకటి వాంటెడ్ అండి. ఇది two thousand sixteen model vehicle అండి, టీవీఎస్ విక్టర్ వెహికల్. ఇది కూడా సీట్ కవర్ ట్యాంక్ కవర్ వేసుకోవాలి. ప్రజెంట్ ఇప్పుడే వచ్చినాయి కాబట్టి ఏం చేయలేదు. ఈ బండి మనకు ఇది అది ట్వంటీ ఎయిట్ ఉందండి. ఇది మనకు ట్వంటీ ఫైవ్ థౌజండ్లో ఉందండి. బండి ఇంజన్ కానీ సెల్ఫ్ కానీ అన్నీ ఆల్ క్లియర్లో ఉన్నాయండి. చాలా బాగుంది, పేపర్లు కూడా క్లియర్. ఇది టూ థౌజండ్ ఇది హీరో ప్యాషన్ ప్రో ఉంది, two thousand twenty twenty model vehicle. ఇది మనకు థర్టీ టూ థౌజండ్ ఉంది. ఇది ముందట వైజర్ అనేది బ్రేక్ అయింది అంతే, అంత మించి సెల్ఫ్ కానీ అన్నీ ఆల్ క్లియర్ ఉన్నాయండి. చాలా బాగుంది బండి. మనకి ఇంకొన్ని వెహికల్స్ రేపు వస్తున్నాయండి. మేము మా గ్రూప్లో అప్డేట్ చేస్తాం. అలానే ఇంకో వీడియో కూడా తీసి పెడతామండి. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరున్నా కానీ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ మట్టికి మర్చిపోకండి. దయచేసి మీరు ఇచ్చేది ఏదైనా ఉన్నదంటే మాకు ఒక లైక్ మట్టికే అంతే. ఇంకొక విషయం, మా సెల్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three అండి. ఓన్లీ మెసేజ్ వేయండి, దయచేసి కాల్ చేయకండి, కలవవు. మన అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్ట్రిక్ట్, కాటారం మండలం, కాటారం అనే గ్రామం అండి. మన మహాదేవ్పూర్ రూట్లోనే ఉంటుంది వే మన షాప్ వచ్చేసి. మీరు వచ్చి చూసుకోవచ్చండి. దయచేసి మీరు మా వీడియోస్ కనుక అప్డేట్లో చూస్తే ఏ వెహికల్ ఈరోజు ఉంది, ఈరోజు ఏ వెహికల్ లేదని మీరు చూసుకునే రండి. ఈరోజు ఎవ్రీ డే సాయంత్రం పెడతామండి. మీరు వెహికల్ చూసుకొని తెల్లారి వస్తే సరిపోతుందండి. దయచేసి లేట్ మటుకు చేయండి, చేయకండి. అలానే మెసేజ్లే చేయండి. ధన్యవాదములు.